మిత్రులారా, ఎన్టీ రామారావు, కృష్ణ గారు హీరోగానే కాకుండా, స్టూడియో అధినేతలే కాకుండా సినిమాల దర్శకత్వం వహించేవారు. అక్కడ కూడా విజయం సాధించారు. నాగేశ్వరరావు గారు దర్శకత్వం వహించలేదు అని అనుకుంటారు, కానీ ఒక సినిమాకు ఆయన దర్శకత్వం వహించారు. ఆ విషయం చెప్పాలని వీడియో చేస్తున్నాను. నాగేశ్వరరావుకు సొంత సంస్థ అన్నపూర్ణతో పాటు జగపతి ఆర్ట్ పిక్చర్స్ వాళ్ళు వివి రాజేంద్ర ప్రసాద్ అంటే మన జగపతి బాబు తండ్రి గారు, ఆయన మోస్ట్లీ నాగేశ్వరరావుతోనే సినిమా తీశారు. అలాంటి తరుణంలో ఆయన నిర్మాతగా తీస్తూ ఉండి 1969-70లో చక్కటి సబ్జెక్ట్ తయారు చేసుకుని ఈ సబ్జెక్ట్కు కొంచెం ఫ్రెష్నెస్గా డైరెక్టర్ మారుద్దాము అని నాగేశ్వరరావు దగ్గరికి వెళ్ళి కథ ఎక్స్ప్లెయిన్ చేశారు. చేస్తే బాగుంది, చాలా బాగుంది, నాకు బాగా కలిసి వస్తుందంటే, సార్ ఈ సినిమా, అదే ఆ సినిమా పేరే దసరా బుల్లోడు, నేను చాలా భారీ కాస్ట్లీగా తీస్తున్నానండి. ఆ రోజుల్లో 25 లక్షలు పెట్టి సినిమా తీశారని విన్నాం, తీస్తున్నాము కాబట్టి కొత్త డైరెక్షను కొత్త కొత్తగా ఉండాలి, పల్లెల్లో తీస్తున్నాం అట్లా అంటే, చూడు నీ ఇష్టం, నువ్వు కొత్త డైరెక్టర్ అయినా నువ్వు ఉంటావు, నేను ఉంటాను. లేదండి డైరెక్షన్ మీరే చేయాలి, నేను ససేమిరా చెయ్యను అనేసాడు నాగేశ్వరరావు. నేను చెయ్యను అంటే లేదు మీరే చేయాలంటే కొన్ని రోజులు ఆగిపోయింది అది. లేదయ్యా, నా ఆలోచనలు తీరు వేరు, నేను డైరెక్షన్ జోలికి వెళ్ళకూడదు అనుకున్నాను ఇట్లా అని ఎంత చెప్పినా కూడా విబి రాజేంద్ర ప్రసాద్ వినలేదు. తర్వాత మళ్ళీ పిలిపించి కూర్చొని ఆ స్క్రీన్ ప్లే అనుగుణంగా మార్పులు చేసి, సరే నేను డైరెక్షన్ చేస్తాను కానీ నీ పేరు వేసుకో, ఆయన నిర్మాత కాదు, నువ్వు నేను కలిసి చేస్తావు కానీ నా పేరు వద్దు. ఈ విషయం చాలా సందర్భాల్లో నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇంకా ఇంకేమి సరే అని చెప్పి ప్రతి సీను కూడా అక్కినేని నాగేశ్వర పర్యవేక్షణలో జరిగిన సినిమా దసరా బుల్లోడు. ఇంకా దసరా బుల్లోడు ఎంత హిట్ అయింది ఆ రోజులోనే 25 కేంద్రాలు, 28 కేంద్రాలు 100 రోజులు ఆడి, జూబ్లీలు ఆడి, 1 ఇయర్ ఆడి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ హీరో 71 రిలీజ్ అయింది. 71 ఎన్ఆర్కు అడ్డు అదుపు లేకుండా పోయిందండి. 71 జనవరి దసరా బుల్లోడు రిలీజ్ అయితే సెప్టెంబర్లో అనుకుంటాను మీది ప్రేమనగర్ రిలీజ్ అయింది. అలా బ్రహ్మాండమైన హిట్స్ కలిగిన ఇయర్ నాగేశ్వరరావు. కానీ ఆ విషయం ఆయన దర్శకత్వం వహించకపోయినా కూడా మొత్తం నాగేశ్వరరావు బ్యాక్ ఉండి నడిపారు. ఒక రకంగా నాగేశ్వరరావు దీన్ని ఘోస్ట్ డైరెక్టర్ అని జనాలు కూడా తెలిసి మరోసారి వెళ్ళి చూసి చాలా బాగా తీశారు. కానీ నాగేశ్వరరావు ఖచ్చితంగా చెప్పేశాడు, దాన్ని పర్యవేక్షణ చేసిన మాట నిజమే, కానీ ఇంక భవిష్యత్తులో నేను దర్శకత్వం చెయ్యను అని. ఈ రకంగా ఆయనకి ఇష్టం లేని పని కాబట్టి ఆ దర్శకత్వానికి ఆయన దూరంగానే ఉండిపోయారు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.